Hi viewers, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులు మీకు కనపడవా, మీరు చెప్పరా అంటారు. ఎందుకు కనపడ, నేను చెప్తా. కాకపోతే మంచి కనపడతలేదు అంతే. కనపడ ఒకటి రెండు నేను చెప్పా. నాడు నేడు కింద కొన్ని స్కూల్స్ బాగుపడి ఎస్ చెప్పాను. అండ్ ఈ సంక్షేమ ఫలాలు అన్నవి ఏవైతే జనాలకి అందుతున్నాయి అంటున్నారో, ఈ వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి ఇస్తున్నారు అంటున్నారో, ఆల్రెడీ అందులో 90% మంది ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంకా 5-10% మంది వృద్ధులు, వాళ్ళు పాపం వాళ్ళ ఇబ్బంది, సో వాళ్ళకి ఇస్తున్నారు. ఓకే, రిమైనింగ్ ఏమైనా ఉన్నాయో చెప్పడానికి ఏం లేవు. బట్ ఇప్పుడు internationalbaccalaureate అని చెప్పేసి అంతర్జాతీయ బ్యాకలరేట్ అనేసి అంటారు. అంటే అంతర్జాతీయ స్కూల్స్ ఉంటాయి కదా, ఐసిఎస్సి సిలబస్ టైప్ అనుకోవచ్చు. ఇలా ఇంటర్నేషనల్ వైడ్ ఈ ఇంటర్నేషనల్ బ్యాకలరేట్కి సంబంధించిన సిలబస్ అసలు ఏంటి, ఐబీ సిలబస్ ఏంటి, అవి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అన్నప్పుడు ఇందాక మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు చెప్పున్నారు. ఏమని, ఆంధ్రప్రదేశ్లో వచ్చే సంవత్సరం నుంచి ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఐబీ సిలబస్ అంటే 2024-25. సో 2024 వేసుకోండి. 2025 నుంచి సెకండ్ క్లాస్, 2026 నుంచి థర్డ్ క్లాస్, 2027 ఇలా చెప్పుకుంటూ పోతే, అంటే ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్ వాళ్ళకి అంటే అప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి అన్నట్టు, వాళ్ళు సెకండ్ క్లాస్ వెళ్ళేటప్పటికి అక్కడ కూడా వాళ్ళకి సేమ్ కంటిన్యూ అయింది ఇంటర్నేషనల్ సిలబస్. ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు అంటారు. అప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వాళ్ళకి ఇంటర్నేషనల్ సిలబస్, వాళ్ళు థర్డ్ క్లాస్ వెళ్ళేటప్పటికి first class second class third class వాళ్ళకి ఐబీ సిలబస్, ఇలా అన్నట్టు. ఇలా 2035 నాటికి ఆంధ్రప్రదేశ్లో 1 నుంచి 10 తరగతులు అందరూ కూడా ఈ ఐబీ సిలబస్లోనే వాళ్ళకి క్లాసులు జరుగుతాయి. అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు ప్రతిభను చాటుకునే విధంగా మేము వాళ్ళని తీర్చిదిద్దుతామంటున్నారు. సార్, ముందు ఈ ఐబీ సిలబస్కి తగ్గట్టుగా పాఠాలు చెప్పే విధంగా టీచర్లని రిక్రూట్ చేయండి, వారికి ట్రైనింగ్ ఇవ్వండి. ఈ ఐబీ సిలబస్కి తగ్గట్టుగా అట్మాస్ఫియర్, ఎన్విరాన్మెంట్, యాంబియన్స్ ఉండేలాగా ఆ స్కూల్ని రెడీ చేయండి. దయచేసి సిపిఎస్ రద్దు అని చెప్పేసి ఆ తర్వాత సిపిఎస్ రద్దు వల్ల ఎంత బర్డెన్ పడిందని మేము తెలుసుకోలేకపోయాం, సరే రద్దు చేస్తాం బట్ ఓపీఎస్ ఇవ్వం జీపీఎస్ ఇస్తామని చెప్పేసి కొంతమంది చేత పొగిడించుకొని అలా చేయకండి. ఇంప్లిమెంట్ చేస్తే ప్రాపర్గా చేయండి. అలా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా, రేపు రోజు గవర్నమెంట్ మారినా వాళ్ళు వచ్చాకైనా సరే ఈ ఐబీఎస్ సిలబస్ తాలూకు అడుగులు వేసి అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద పిల్లలు కూడా గొప్పగా ముందుకు వెళ్ళే విధంగా అడుగులు వేస్తారని కోరుకుంటూ ఉన్నాను.